ఇరవయవ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నేపథ్యంలో మే పదకొండవ తేదీ ఆదివారం నాడు పెన్షనర్స్ అండ్ సీనియర్ సిటిజన్స్ భవన్లో పెన్షన్ ప్రమాదంలో పడనుదా అనే అంశంపైన పైన సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం ఈ సదస్సుకి ముఖ్య అతిథిగా ఇన్సూరెన్స్ ఉద్యోగుల జాతీయ నాయకుడు తిరుపతి గారు హాజరవుతూ ఉన్నారు అదేవిధంగా నిజామాబాద్ జిల్లా జేఏసీ చైర్మన్ రాసేట్టి సుమన్ కుమార్ అదేవిధంగా అలుక కిషన్ ఇలాంటి పెద్దలందరూ కూడా ఈ సదస్సులో పాల్గొంటా ఉన్నారు మీ అందరికీ విజ్ఞప్తి ఈ సదస్సులో మీరందరూ పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తున్నాం ప్రధానంగా పెన్షన్ ఈరోజు ప్రమాదంలో పడింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తారు విధానాల మూలంగా డిఏలు అదేవిధంగా పెన్షను అదేవిధంగా కొత్త పెన్షనర్లని పాత పెన్షనర్లని ఇట్లా విభజించడం డివిజన్ అనేది పెన్షనర్లకు వర్తించదు అని చెప్పేసి అనేక రకాలైన చట్టాలు వస్తూ ఉన్నాయి ఈ చట్టాలన్నింటి గురించి వివరించేందుకు ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి రిటైర్డ్ ఉద్యోగులు ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్లు అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై ఈ సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది